ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ పన్నెండో తారీఖు శుక్రవారం రోజున అరవై మూడు వేల నూట అరవై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై ఒక్క వేల రెండు వందల ఎనభై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఏటీజీహెచ్ వరకు కూడా భక్తులు ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పద్నాలుగు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనంకి వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా చైతన్య గారు మే మంత్ కళ్యాణం టికెట్స్ రిలీజ్ డేట్ అని అడుగుతున్నారు.
దర్శనం టికెట్స్ కావచ్చు, ఆర్జిత సేవ టికెట్స్ కావచ్చు, శ్రీవారి సేవ టికెట్స్ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆల్రెడీ టీటీడీ వారు జూన్ నెల వరకు రిలీజ్ చేస్తున్నారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. జూలై నెలకి సంబంధించిన టికెట్స్ ని ఈ మంత్ అంటే ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుంచి వన్ బై వన్ ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. మీకు మే మంత్ కు సంబంధించిన కళ్యాణం టికెట్స్ కావాలి అంటే మీకున్న మార్గం మీరు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్ద ఉన్న ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ వద్ద కళ్యాణం సేవలకి ఆఫ్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీడిప్ లో కన్నా సెలెక్ట్ అయితే ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకొని నెక్స్ట్ డే మీరు కళ్యాణోత్సవం సేవలో పాల్గొనవచ్చండి. అలాగే నెక్స్ట్ నాయుడు గారు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్లు ఉన్న వాళ్ళు దర్శనం టికెట్స్ తీసుకొని వెళ్తే సరిపోతుందా లేక ఆధార్ కార్డ్స్ కూడా పట్టుకెళ్లాలా అని అడుగుతున్నారు. మీరు ఏ దర్శనంకి వెళుతున్నా అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ కావచ్చు, అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ కావచ్చు, ఆర్జిత సేవలు కావచ్చు, ఇలా మీరు ఏ దర్శనానికి వెళుతున్నా మీతో పాటుగా మీ యొక్క దర్శనం టికెట్ అండ్ అలాగే మీ ఆధార్ కార్డు ఈ రెండు కంపల్సరీ తీసుకొని వెళ్ళాలండి. మీ దర్శనం టికెట్ స్కాన్ చేసే దగ్గర దర్శనం టికెట్ తో పాటుగా మీ ఆధార్ కార్డును కూడా చెక్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ విజయ్ గారు, after taking S S T tokens in Tirupati shall we report at Vaikuntham one or two queue line అని అడుగుతున్నారు. తిరుపతిలో త్రీ ప్లేసెస్ లో ఇస్తున్న ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకున్న భక్తులు మీరు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకున్నాక తిరుమలలోని ఏటీజీహెచ్ అంటే ఆల్వార్ ట్యాంక్ గెస్ట్ హౌస్ వద్ద రిపోర్ట్ చేయాలండి. మీరు అక్కడ రిపోర్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని అక్కడ నుంచి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా క్యూ లైన్ లోకి అలో చేసి అక్కడ నుంచి మిమ్మల్ని స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వెంకట్ గారు, నమస్తే మేడం, పేరెంట్స్ కి అంగప్రదక్షిణం టికెట్స్ వచ్చాయి, వారి పిల్లల్ని వారితో తీసుకొని వెళ్ళవచ్చా? పిల్లల age seven years and five years అని అడుగుతున్నారు. బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి సేవా టికెట్స్ ని కానీ దర్శనం టికెట్స్ ని కానీ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ తో పాటుగా పన్నెండు సంవత్సరాల లోపల పిల్లల్ని ఫ్రీగా సేవలకు కావచ్చు, దర్శనాలకు కావచ్చు తీసుకొని వెళ్ళవచ్చు. అయితే ఆ పిల్లల యొక్క ఏజ్ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డ్ అనేది మీతో పాటు క్యారీ చేస్తే సరిపోతుంది. అయితే ఇక్కడ అంగప్రదక్షిణం సేవకి ఆడవారిని సపరేట్ గా మగవారిని సపరేట్ గా అలో చేస్తారు కాబట్టి పిల్లల్ని తీసుకొని వెళ్లే భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ రఘు గారు, hi madam, we have special entry darshanam tickets on the same day in different time slots one P M and five P M. We want to go at to the same slot. Is it allowed or not? Can you please suggest అని అడుగుతున్నారు. ఒకే తేదీలో మీరు వేరు వేరు టైం స్లాట్స్ లో three hundred rupees special entry darshanam tickets ని బుక్ చేసుకున్నప్పుడు అందరూ కలిసి ఒకే టైం స్లాట్ లో స్వామివారి దర్శనంకి వెళితే అలో చేస్తారండి.
అంటే మీరు మధ్యాహ్నం ఒంటి గంట టైం స్లాట్ ఇంకా సాయంత్రం ఐదు గంటల టైం స్లాట్కి three hundred rupees special entry darshanam tickets book చేసుకున్నారు. సో మీరు అందరూ కలిసి మధ్యాహ్నం రెండు లేదా మూడు గంటలకి స్వామివారి దర్శనంకి అందరూ కలిసి వెళితే అలో చేస్తారు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అలాగే నెక్స్ట్ సెవెన్ హిల్స్ గారు, మే మంత్ టికెట్స్ బుక్ చేశాము, టికెట్ లో క్యూఆర్ కోడ్ వచ్చాయి, ఒక సంవత్సరం క్రితం బార్ కోడ్ తో వచ్చాయి, ఇబ్బంది లేదుగా అని అడుగుతున్నారు. Three hundred rupees special entry darshanam ticket ని బుక్ చేసుకున్న వారు ఆ టికెట్ ని ప్రింట్ తీసుకున్నప్పుడు గతంలో ఆ టికెట్ పై బార్ కోడ్ అనేది వచ్చేదండి. కానీ ప్రస్తుతం ఆ టికెట్ ప్రింట్అవుట్ ని చేంజ్ చేసి బార్ కోడ్ కి బదులుగా Q R code three hundred rupees special entry darshanam ticket లో వచ్చే విధంగా టీటీడీ వారు అప్డేట్ చేయడం జరిగింది. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అలాగే నెక్స్ట్ రాధారెడ్డి గారు, బ్రహ్మోత్సవాలు సేవా కోట ఎప్పుడు రిలీజ్ అవుతుంది చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంటే వార్షిక బ్రహ్మోత్సవాలను అక్టోబర్ నాలుగవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు నిర్వహిస్తున్నారండి. అక్టోబర్ నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తున్న నెలలోనే బ్రహ్మోత్సవాలకు సంబంధించిన సేవా టికెట్స్ ని కూడా టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేసే అవకాశం ఉంది. టీటీడీ నుంచి ఈ టికెట్స్ రిలీజ్ కి సంబంధించి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా ముందుగా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ అంజీ గారు, సుప్రభాతం సేవ టికెట్ ఎంత లక్ష్మి అని అడుగుతున్నారు. సుప్రభాతం సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు ఉంటుంది. తోమాల అర్చన సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది. అష్టదళ పాద పద్మారాధనం సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. అలాగే నెక్స్ట్ రమేష్ గారు, లక్ష్మి గారు నమస్తే, ఆఫ్లైన్ లో శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ తిరుమలలో ఎక్కడ ఇస్తారు, టైమింగ్స్ అని అడుగుతున్నారు. తిరుమల కొండపై ఆఫ్లైన్ లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి జేఈఓ ఆఫీస్ అంటే గోకులం గెస్ట్ హౌస్ వద్ద అవైలబుల్ లో ఉంటాయండి. ప్రతిరోజు కూడా ఈ జేఈఓ ఆఫీస్ లో నాలుగు వందల శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అవైలబుల్ లో ఉంటాయి. ఎవరైతే ఈ శ్రీవాణి ట్రస్ట్ కి ఆఫ్లైన్ లో అమౌంట్ డొనేట్ చేసి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొందాలి అనుకుంటారో ఆ భక్తులు మీరు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని జేఈఓ ఆఫీస్ వద్దకు వెళ్లి ఎంతమంది అయితే శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేయాలి అనుకుంటున్నారో అంతమంది పర్సన్స్ కూడా వాళ్ళ ఐడి ప్రూఫ్స్ ని తీసుకొని జేఈఓ ఆఫీస్ వద్దకు వెళ్లి అక్కడ అమౌంట్ డొనేట్ చేసి ఆ బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొంది నెక్స్ట్ డే మీరు స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఆఫ్లైన్ లో ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని జేఈఓ ఆఫీస్ వద్ద ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. కానీ ఉదయం ఆరు గంటల నుంచే ఈ జేఈఓ ఆఫీస్ వద్ద భక్తులు క్యూ లైన్ లో వెయిట్ చేస్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ మధు గారు, ఓం నమో వెంకటేశాయ మేడం, మేము మే మంత్ కి three hundred rupees tickets book చేసుకున్నాం, కానీ జూలై నెలలో ఆర్జిత సేవల్లో భాగంగా సుప్రభాతం సేవకు బుక్ చేసుకోవచ్చా మేడం, మాకు రిప్లై ఇవ్వగలరు అని ఆశిస్తున్నాను. మీ వీడియోస్ ద్వారా మేము టికెట్స్ బుక్ చేసుకొని శ్రీవారి దర్శన భాగ్యం లభిస్తుంది మాకు మేడం అని అడుగుతున్నారు. మే మంత్కి మీరు three hundred rupees special entry darshanam tickets ని బుక్ చేసుకున్నప్పటికీ మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్తో జూలై మంత్కు సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్లో సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి జూలై నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. జూలై నెలకి సంబంధించిన ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవలకి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖు ఉదయం పది గంటల నుంచి ఇరవయో తారీఖు ఉదయం పది గంటల వరకు ఈ రెండు రోజుల పాటు అవైలబుల్లో ఉంటుంది. కాబట్టి మీరు ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా జూలై నెలకి సంబంధించిన మొదటి గడప ఆర్జిత సేవలకి లక్కీ డిప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.